Praise the lord. క్రీస్తునందు ప్రియులారా, మన రక్షకుడును ప్రభువును యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ కార్యక్రమాన్ని ఎంతో విశ్వాసముతో, యేసయ్య పట్ల కలుగునటువంటి ప్రేమతో వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. మీరు మీ కుటుంబాలు క్షేమంగా ఉన్నారు కదా ప్రియులారా? మంచిది. మా కొరకు మీరు ప్రార్థన చేస్తున్నందుకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మీ కొరకు కూడా మేము ప్రార్థన చేస్తున్నాను ప్రియులారా. నేటి ఉదయకాల సమయంలో దేవుని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. రోమా పత్రిక 10వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం. యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక ప్రభువే అందరికీ ప్రభువయుండి తనకు ప్రార్థన చేయువారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారందరి ఎడల ఆయన కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఈ మాటను జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ప్రియులారా, క్రైస్తవ జీవితములో ప్రార్థన అనుభవం ఎంత గొప్పదో చూసారా? అందుచేత ప్రియులారా, మనమందరం ప్రార్థనా జీవితాలను అలవాటు చేసుకోవాలి. ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండాలి. ప్రియులారా, మనం ఎంత చేసినా ప్రార్థనా జీవితాన్ని లేకపోవటం వలన ప్రియులారా, అది ఎండిన నేల వంటిది, లేకుంటే ప్రియులారా ఎండిన తోట వంటిదిగా ఉంటుందన్నమాట. ఇది నాన్న ప్రియులారా, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన జీవితాన్ని ఇంకను అలవాటు చేసుకున్నటువంటి వారులారా, మీరు ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండండి. ఎందుకంటే ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి ఎడల ఆయన కృప చూపించుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడని చక్కటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పిల్లలు, మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తున్నప్పుడు ప్రార్థన చేయటం వలన మనకు కలిగే ఆశీర్వాదాలు, దానిలో మొట్టమొదటి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఏంటో తెలుసునా? ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనంలో అంటాడు, ప్రార్థన మన హృదయమునకు తలంపులకు కాపుదలిస్తుందంట.
అంటే మన హృదయం ద్వారా, మన తలంపుల ద్వారా పాపము చేయకుండా, దుర్మార్గమైనటువంటి పనులు చేయకుండా, మనుషులను బాధ పెట్టేవి చేయకుండా, దేవునికి బాధ కలిగించేవి చేయకుండా ప్రార్థనా జీవితం కాపుదలనిస్తుందంట ప్రియులారా. ప్రార్థన చేసేవారు పాపము చేయరు అనడానికి నిదర్శనం ఈ మాటనేమో. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేయడం ద్వారా మన హృదయ తలంపులు లేకుంటే మన హృదయ ఆలోచనలకు కాపుదలనిస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 31వ వచనంలో ప్రార్థనే ధైర్యాన్ని ఇస్తుందంట. ప్రార్థన చేసేవారంట ఎల్లప్పుడూ ధైర్యంగా ఉంటారంట ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రతిరోజు ఎన్నున్నా అధైర్యం ఎందుకు నీ జీవితంలో అంటే, అన్నీ చేయడానికి టైం ఉంది కానీ, అన్నీ చేయడానికి సమయం ఉంది కానీ ప్రార్థన చేయడానికి సమయం లేదేమో, ప్రార్థనకు రావడానికి సమయం లేదేమో, దేవుని వాక్యాన్ని చదవడానికి సమయం ఉండట్లేదేమో. దేశ దేశాలు ఊరూర్లు తిరిగి వస్తాం ప్రియులారా, మనం ఎంతో ప్రయాణాలు చేస్తాం మనం, కానీ దేవుని వాక్యానికి ప్రార్థనకు చోటు ఇవ్వట్లేదేమో. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఎన్ని పనులున్నా, ఎంత బిజీగా నీవున్నా ప్రార్థనను, ఆ జీవితాన్ని మాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. అది మనకెంత మాత్రం క్షేమం కాదు. ప్రియులారా, మనం మరొకటి చూస్తే మనం ప్రార్థన చేసినప్పుడు స్వస్థత కలుగుతుందని వాక్యంలో సెలవిస్తూ ఉంది. నీ జీవితంలో ఏదైనా అనారోగ్యం ఉందా? ఏదైనా బలహీనత ఉందా? యేసయ్యా, నా జీవితంలో ఫలానా బలహీనత ఉందయ్యా, ఫలానా అనారోగ్యం ఉందయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పి ప్రార్థన ద్వారా యేసయ్యకు తెలియజేసినప్పుడు, యేసయ్య నామములో నీవు ప్రార్థన చేసినప్పుడు నీ జీవితానికి ఆయన స్వస్థతను అనుగ్రహిస్తాడు. ప్రార్థనలో అంత అమూల్యమైనటువంటి శక్తి దాచబడి ఉంది ప్రియులారా. అంత మాత్రమే కాదు, ప్రార్థనా జీవితం ద్వారా గొప్ప సమస్యలను గెలవగలం మనం. ఈరోజు సమస్య లేని వారు ఎవరు లేరండి. నీ జీవితంలో కూడా, నీ బిడ్డల్లో జీవితంలో, నీ కుటుంబ జీవితంలో చూస్తే ఎన్నో సమస్యలు ఉన్నాయేమో. ఒక్క మాట నేను చెప్పగలను ప్రియులారా, సమస్యల కంటే మన దేవుడు గొప్ప దేవుడు. నీకెన్ని సమస్యలున్నా, అధిగమించలేని సమస్యలు, మోయలేని సమస్యలు, అవి భారంగా ఉంచబడిన నీ ఉన్న స్థలంలో మోకరించు. ఒకవేళ నువ్వు విదేశాల్లో ఉన్నావేమో, నువ్వు వేరే ప్రాంతంలో, వేరే గ్రామంలో, వేరే పట్టణంలో ఉన్నావేమో, ఆ సమస్యలను నేను ఎలా ఎదుర్కోవాలని అధైర్యంతో ఉన్నావేమో. నీ ఉన్న చోట ప్రార్థన చేయి. దేవా, నాకున్నటువంటి సమస్యలు ఇవి నాయన, నాకున్నటువంటి బాధలు ఇవి నాయన అని చెప్పి యేసు నామములో నిన్ను నీవు తగ్గించుకుని నీ సమస్యలన్నీ యేసు ప్రభువుకు తెలియజేస్తే వాటన్నిటి నుండి, ఆ బంధకాలన్నిటి నుండి కూడా ఆయనే నీకు విడుదలిస్తాడు. కనుక ప్రియులారా, నేటి దినము నుండి నువ్వు ప్రార్థనకు సమయాన్ని ఇవ్వగలిగితే, ప్రార్థనా జీవితాన్ని అలవాటు చేసుకోనగలిగితే ఎన్ని సమస్యలైనా నువ్వు ఎదుర్కోగలుగుతావు. నువ్వు పాపం చేయకుండా ఉంటావు. నీ కుటుంబానికి క్షేమం కలుగుతుంది, నీ బిడ్డలకు క్షేమం కలుగుతుంది. అలాంటి క్షేమాన్ని కలగజేసే ప్రార్థన జీవితాన్ని కలుగుందాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. దయగల మా తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, మీ మహోన్నతమైన అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ప్రార్థనలో ఉన్న అమూల్యత, ప్రార్థన జీవితములో దాగి ఉన్న గొప్ప శ్రేష్టమైన అనుభవాలు మా ముందు ఉంచారు. ఈ మాటలు వింటున్న వారి జీవితాల్లో ఒకవేళ ప్రార్థన జీవితాన్ని నిర్లక్ష్యం చేస్తున్నట్లయితే నేటి నుంచి బలమైన ప్రార్థన బలిపీఠములు వారి గృహాలలో వారున్న చోట కలిగి ఉండటానికి సహాయం చేయండి. మీ శక్తి చేత నింపండి నాయన. యేసు నామం పేరిట అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. May God bless you.